అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఏపీలో కొత్త పింఛన్లకు గ్రీన్ సిగ్నల్ ఇస్తూనే పాత పింఛన్లు ఏవి కూడా తొలగించట్లేదని ఆయన అధికారిక ప్రకటన అయితే చేశారు. కేవలం ఈ పింఛన్లను మాత్రమే తనిఖీ చేస్తామని, ఇక పాత పింఛన్లనైతే ఒక్క పింఛను కూడా తొలగించేదే లేదని కూడా ఆయన స్పష్టమైతే చేశారు. ఇక ఆయన ఈ కొత్త పింఛన్లకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ అంటే ఇచ్చారన్నమాట. ఏ తేదీ నుంచి ఈ కొత్త పింఛన్లకు మీరు దరఖాస్తు చేసుకోవచ్చు, ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. దాదాపు కొన్ని లక్షల మంది ఈ యొక్క కొత్త పింఛన్ల కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే మనకు ఈ పింఛన్ల అయితే ప్రాధాన్యత అయితే సంతరించుకుందనమాట. ఈ పింఛన్లకు సంబంధించి పూర్తి వివరాలు అయితే మీకు నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. చాలా మంది చూడకుండా వెళ్ళిపోతూ ఉన్నారు. తప్పకుండా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోని అయితే లైక్ చేసేయాలి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఇక వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది వాట్సప్, ఫేస్బుక్ ద్వారా మీరు షేర్ చేస్తే, అంటే వాట్సాప్ గ్రూపుల్లో, ఫేస్బుక్ గ్రూపుల్లో ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇక అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలి అంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. దయచేసి చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఎటువంటి అంటే లైక్ కానీ, షేర్ కానీ, సబ్స్క్రైబ్ కానీ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని అనుకుంటూ ఉన్నాను. ఎంతో మంచి ఇన్ఫర్మేషన్ అనేది ఎప్పటికప్పుడు మీ DERANGULA MAHESH channel ద్వారా మీకు అందిస్తూనే ఉంటాను. పెన్షన్లకు సంబంధించి కానీ, రైతులకు సంబంధించి కానీ, విద్యార్థులకు సంబంధించి కానీ, మహిళలకు సంబంధించి కానీ, ఇలా ప్రతి ఒక్క కేటగిరీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో దొరుకుతుంది. ఇప్పుడే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకోండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నిన్న సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక పింఛన్ల తనిఖీలతో బెంబేలెత్తిపోయినటువంటి వాళ్ళందరికీ కూడా భారీ ప్రకటన అయితే చేశారనమాట.
ఇటీవలే పింఛన్ల తనిఖీని ఆపివేయమని చెప్పినటువంటి ఆయన నిన్నటి రోజున మళ్ళీ కూడా ఆయన కీలక ప్రకటన అయితే చేశారు. ఇక పాత పింఛన్లను గతంలో కూడా తనిఖీ చేసింది ఎందుకంటే అనర్హులను గుర్తించడానికి మాత్రమే యొక్క పాత పింఛన్లను తనిఖీ చేశాం. కేవలం అర్హులకు లబ్ధి చేకూరాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క పింఛన్ల తనిఖీని అయితే చేపట్టాం. ఇక ఎటువంటి పింఛన్లను తొలగించమని కూడా ఆయన కీలకంగా చెప్పడం అయితే జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల తనిఖీని అయితే పూర్తిగా ఆపివేశాం. కేవలం దివ్యాంగుల పెన్షన్ల పైన మాత్రమే తనిఖీ ఉంటుందని కూడా ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఇక దివ్యాంగులు కాకపోయినా, అంటే వికలాంగులు కాకపోయినా కూడా వారు దొంగ సదరం సర్టిఫికేట్లు తెచ్చుకొని పెన్షన్లు పొందుతున్నారని, ఆ పెన్షన్లను మాత్రమే తనిఖీ చేస్తాం. ఇక ఫేక్ సర్టిఫికెట్లు పంపిణీ చేసినటువంటి, అంటే ఇష్యూ చేసినటువంటి డాక్టర్లు ఎవరైతే ఉంటారో వారిపైన చర్యలు తీసుకుంటామని కూడా మరొకసారి అయితే ఆయన స్పష్టం చేయడం జరిగింది. ఇక మిగిలినటువంటి కేటగిరీ పింఛన్లు ఏవైతే వృద్ధాప్య కానీ, వితంతు కానీ, ఒంటరి మహిళ పెన్షన్లు ఇవన్నీ కూడా ఏమీ తనిఖీ ఉండదు, అసలు వీటిని తొలగించే అవకాశమే లేదని కూడా ఆయన మరొకసారి అయితే స్పష్టం చేసేశారు. కాబట్టి మీరు ఈ పింఛన్లు తీసుకుంటున్న వారు మీరు కంగారు పడాల్సిన పని అయితే లేదు. కేవలం దివ్యాంగుల పెన్షన్లు మాత్రమే 3 నెలల్లోగా పూర్తి స్థాయిలో తనిఖీ చేసి దివ్యాంగుల పెన్షన్లను తొలగించాలని, అనర్హుల పెన్షన్లన్నీ కూడా తొలగించాలని కూడా ఆయన నిర్ణయం అయితే తీసుకున్నారు. కాబట్టి దివ్యాంగులు కాకపోయినా కూడా ఎవరైతే ఫేక్ సదరం సర్టిఫికెట్లు పెట్టి ఈ పింఛన్లు తీసుకుంటున్నారో వారికి, అలాగే ఫేక్ సర్టిఫికేట్ ఇష్యూ చేసినటువంటి డాక్టర్లకు కూడా మనకు ఇబ్బంది అవుతుందని కూడా ఇక్కడ మరొకసారి అయితే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే స్పష్టం చేశారు. కాబట్టి పింఛన్ల విషయంలో జాగ్రత్తగా ఉండండి. అర్హత ఉంటేనే అప్లై చేసుకోవడానికి మీకు అవకాశం ఉంటుంది. కాబట్టి అర్హత ఉన్నవారు మాత్రమే అప్లై చేసుకోండి. ప్రభుత్వం నుంచి ఎటువంటి చర్యలు కూడా మీ మీద అయితే ఉండవు అనమాట. ఇక ఇది పాత పింఛన్ల వెరిఫికేషన్లు, తనిఖీలన్నీ కూడా వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఇక కొత్త పింఛన్లకు సంబంధించి కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారండి. ఇక జనవరి నుంచి కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నట్లు కూడా ఆయన కీలకంగా మనకు ప్రకటించడం అయితే జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు దాదాపు కొన్ని లక్షల మంది దాదాపు సంవత్సరం నుంచి కూడా పింఛన్ల కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. అలాగే ఎన్నికల కంటే ముందు దాదాపు 2,36,000 మంది పింఛన్లు కూడా పెండింగ్ లో ఉన్నాయి. అంటే వారికి గత ప్రభుత్వంలో అన్ని కూడా అప్రూవల్ అయిపోయి కేవలం పింఛను మాత్రమే మంజూరు కావాల్సి ఉంది. ఇక వారికి జనవరిలో ఏమైనా పింఛన్ ఇస్తారని అడుగుతున్నారు. జనవరిలో ఇచ్చే అవకాశం లేదు. ఎందుకంటే జనవరిలో కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక జనవరిలో మీరు కనుక కొత్త పింఛన్లకు అప్లై చేసుకుంటే మీకు ఫిబ్రవరి నెల నుంచి కూడా పింఛన్లు ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు అప్పుడైతే ఈ పాత అంటే గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్న వారికి కూడా ఫిబ్రవరి నుంచి కొత్త పింఛన్లు ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. కానీ ఇక జనవరిలో ఇచ్చే అవకాశం అయితే లేదు. ఇక ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నటువంటి నేపథ్యంలో లబ్ధిదారులంతా కూడా కొన్ని జిరాక్స్లు అయితే సిద్ధంగా పెట్టుకోవాలి. ఆధార్ కార్డులు కానీ, రేషన్ కార్డులు కానీ, ఆధార్ అప్డేట్ హిస్టరీ కానీ, అంటే మీరు ఏ కేటగిరీకి అంటే వితంతు పెన్షన్కి అయితే భర్త డెత్ సర్టిఫికేట్ ఉండాలి, ఒంటరి మహిళ అయితే ఒంటరి మహిళ సర్టిఫికేట్ ఉండాలి ఎంఆర్ఓ గారిచే. అలాగే మనకు ఈ యొక్క వితంతు పెన్షన్, మనకు వృద్ధాప్య పెన్షన్ అయితే 60 సంవత్సరాలు నిండి ఉండాలి ఆధార్ కార్డులో. ఇక 50 ఏళ్ళకే పింఛన్ ఇస్తామన్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఈ 50 ఏళ్ల పింఛన్కి సంబంధించి కూడా మీకు ఆధార్ కార్డులో 50 సంవత్సరాలు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇక ఆధార్ కార్డులో వయసు మార్చడం కానీ ఇలాంటివి చేస్తే కనుక మీకు పింఛన్ ఇచ్చే అవకాశం అయితే ఉండదు. కాబట్టి మీకు ఆధార్ కార్డులో ఫస్ట్లో మీకు ఏ విధంగా ముందుగా ఆధార్ కార్డులో ఏ విధంగా డేట్ ఆఫ్ బర్త్ ఉంటుందో అదే విధంగా మీకు వయసు అనేది ఉంటేనే మీకు పెన్షన్కు మీరు అర్హులు అనమాట. కాబట్టి ఈ విధంగా కూడా ఏపీ ప్రభుత్వం అయితే ఈ కొత్త పింఛన్లకు సంబంధించి మనకు వికలాంగులకు కూడా మనకు 40% నుంచి కూడా మనకు పెన్షన్ తీసుకోవడానికి 40% నుంచి కూడా ఉండాలి వైకల్యం అనేది. ఇక వికలాంగుల పెన్షన్లు అయితే క్షుణ్ణంగా తనిఖీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మీరు గమనించి ఈ జిరాక్స్లన్నీ కూడా మీరు సిద్ధంగా పెట్టుకున్నట్లయితే మీకు జనవరి 2వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ఊరట కలిగించే విధంగా ఆయన కొత్త పింఛన్ల మంజూరుకు ఆయన అవకాశం కల్పించబోతున్నారు. ఇక కొత్త పింఛన్లన్నీ కూడా మంజూరు అవుతాయి. సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు పెన్షన్ల విషయంలో అయితే చాలా శ్రద్ధగా ఉన్నారు. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు అన్ని కూడా పింఛన్లన్నీ కూడా విడుదలవడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరూ కూడా ఈ జిరాక్స్లన్నీ కూడా సిద్ధం చేసుకుని మీరు సిద్ధంగా ఉన్నట్లయితే మీకు జనవరి 2న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని మీకు అందరికీ కూడా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ పింఛన్లు మంజూరు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరూ కూడా ఈ పింఛన్లకు రెడీగా దరఖాస్తు చేసుకోవడానికి రెడీగా ఉండండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీకోసం తీసుకొస్తూ ఉంటుంది మీ DERANGULA MAHESH channel.